పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు. ఈ పార్టీ యొక్క కేంద్ర కమిటీ సభ్యుడు సుధాకర్ తెంటు లక్ష్మీ నరసింహం అనే ఒరిజినల్ పేరు కలిగినటువంటి, పార్టీ పరంగా సుధాకర్ అనే పేరు కలిగినటువంటి కేంద్ర కమిటీ సభ్యుడు ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. కొద్ది రోజుల కిందట మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కమ్యూనిస్టు ఇండియాగా మేము పదిహేడు సంవత్సరాల క్రితం చెప్పాం, మావోయిస్ట్ పార్టీ మొండి సందులోకి ప్రవేశించింది, దానికి తప్పించుకునే మార్గం లేదు, దాని కేంద్ర కమిటీ సహా ఉన్న వాళ్ళందరూ హతం కావడమే పరిష్కారం అని, అంతకు మించి మార్గం లేదని ఆ పార్టీ బహిరంగ సమాజంలోకి వచ్చేస్తే సరైన వైఖరి అవుతుందని చెప్పాం. ఆ రోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో నా ప్రకటన రెండు వేల ఎనిమిదిలో మొదటి పేజీలో వచ్చింది, భవిష్యత్తులో గణపతి కూడా హతమవ్వాల్సి వస్తుంది అని. అప్పటికి ఆయన కేంద్ర కమిటీ కార్యదర్శి. కేంద్ర కమిటీ నాయకులు మొత్తం వరుసగా ప్రాణాలు కోల్పోతున్నారు అంటే మావోయిస్ట్ పార్టీ గుట్టు మొత్తం కేంద్ర ప్రభుత్వం వద్ద ఉంది అని అర్థం చేసుకోవాలి. రెండో విషయం, మావోయిస్ట్ పార్టీ అనుసరిస్తున్న విధానాల వల్ల, అండర్ గ్రౌండ్ వైఖరి వల్ల అది గమ్యాన్ని చేరుకోలేదు. ఈ విషయాన్ని గమనించి తక్షణంగా బహిరంగ సమాజంలోకి అది రావాలి. అలా కాకపోతే ఆ పార్టీ కార్యకర్తలు మొత్తం ప్రాణాలు ప్రాణాలు కోల్పోవడం తప్పితే పరిష్కారం ఉండదు, మార్గం ఉండదు. ఈ విషయాన్ని గమనించాలని కోరుతున్నాం. మావోయిస్ట్ పార్టీ తక్షణం బహిరంగ సమాజంలోకి రావాలి. ఎర్రజెండాన్ని నమ్ముకున్నప్పుడు సరైన మార్గంలో గమ్యం దాకా చేరే మార్గం చూసుకోవాలి. మొండి వైఖరి వల్ల ఉపయోగం ఉండదు. పరిస్థితిని అర్థం చేసుకుని తక్షణం మావోయిస్ట్ పార్టీ అండర్ గ్రౌండ్ని వదిలి బహిర్గతం కావాలని కోరుతున్నాం. ఆ మేరకు అడుగులు వేయాలి. కేంద్ర ప్రభుత్వం కూడా మావోయిస్ట్ పార్టీ పేరుతో ఉన్నటువంటి వారి ప్రాణాలు కూడా భారతీయ పౌరుల ప్రాణాలను గుర్తించి వారు బహిరంగంగా రావడానికి వీలయ్యే మార్గాన్ని చెప్పాలి. అభిప్రాయ భేదాలు వందుండొచ్చు, మొత్తంగా అందరూ భారతీయులే. ఎవరు గాడి తప్పినా వారిని గాడిలో పెట్టుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందన్న విషయాన్ని గుర్తించాలని కోరుతున్నాం. వర్ధిల్లాలి కమ్యూనిస్ట్ ఇండియా, వర్ధిల్లాలి కమ్యూనిస్ట్ విప్లవం.